హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ మూడు మాటలు. పూర్వం శాకుంతల రాజ్యంలో సదానందుడు అనే పండితుడి గురుకులం ఉండేది. అక్కడ కొన్ని వందల మంది విద్యనభ్యసించేవారు. దేవదత్తుడనే విద్యార్థి మాత్రం దేనిలోనూ ప్రావీణ్యం సాధించలేకపోయాడు. చివరగా సదానందుడు దేవదత్తుణ్ణి పిలిచి, నాయనా, నీకు విద్యలు అబ్బలేదు అని బాధపడకు. ఓ మూడు మాటలు చెబుతాను. అడుగు అడుగు కలిస్తే గమ్యం దగ్గరవుతుంది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. కష్టపడితే ఫలితం దక్కుతుంది. వీటిని అనుసరించు, నీకు మంచే జరుగుతుంది అని హితబోధ చేశాడు. గురుకులం నుంచి బయటకు వెళ్ళగానే దేవదత్తుడికి రాజధానికి వెళ్ళాలి అనిపించింది. కానీ తన దగ్గర పెద్దగా డబ్బులు కూడా లేవు. దాంతో ఐదు రోజులు నడిచి రాజధానికి చేరుకున్నాడు. అప్పుడు దేవదత్తుడికి గురువు చెప్పిన అడుగు అడుగు కలిస్తే గమ్యం దగ్గరవుతుంది అన్నమాట నిజమే అనిపించింది. అక్కడే ఏదో ఉపాధి చేసుకోవాలి అనుకున్నాడు. చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. నాకిక్కడ ఎవరూ పరిచయం లేదు, పని ఎవరిస్తారు అని బాధపడ్డాడు. కానీ తన మాట తీరు మంచిగా ఉండటం వల్ల పెద్దగా కష్టపడకుండానే ఓ దుకాణంలో పని దొరికింది. గురువు చెప్పిన మాట నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనేది వాస్తవమే అనిపించింది. దుకాణంలో నమ్మకంగా, శ్రద్ధగా, నిజాయితీగా పనిచేస్తుండటంతో యజమానికి దేవదత్తుడి మీద నమ్మకం కుదిరింది. వ్యాపారం మొత్తం దేవదత్తుడికి అప్పగించి ఊపిరి పీల్చుకున్నాడా యజమాని. తక్కువ సమయంలోనే వ్యాపారం రెట్టింపైంది. ఇలాంటి వ్యాపార దక్షత ఉన్న వ్యక్తిని వదులుకోవడం ఆ దుకాణ యజమానికి ఇష్టం లేదు. తనకు ఉన్నది ఒకే ఒక ఆడపిల్ల. అందుకే ఆమెను దేవదత్తుడికి ఇచ్చి వివాహం చేశాడు. అలా కొన్ని నెలల్లోనే వ్యాపారం మరింత విస్తరించింది. కష్టపడితే ఫలితం దక్కుతుంది అని సదానందుడు చెప్పిన మూడో మాట కూడా నిజమే అనుకున్నాడు. తన శిష్యుడి ప్రయోజకత్వం తెలిసి గురువు కూడా చాలా సంతోషించాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.